செந்திராய் நானாராய் நாவுடையாய் செங்கொடு செங்கடமே
எல்லாம் திங்கள் மும்மாரி பெய்தோ ஓங்கு பெரும் சென்னலோடு கயலுகளா.
பூங்குவளை கோதை பொறிவண்டு கண்படுப்பா தேங்காதே முக்கிலிருந்து தீர்த்தமுலை பத்தி வாங்க குடம் நிறைக்கும் கள்ளம் தவிர்த்து கலந்தேலோரெம்பாவாய்.
புதக்கடை தோட்டத்துவாவியுள் செங்கழு நீர் வாய் நெகிழ்ந்த ஆம்பல் வாய் கூம்பினான் செங்கல் புலிக்கூரை வெம்பல் தவத்தவர் தங்கள் திரு
தீக்குறளை சொன்னோரும் ஐயனும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி தேவனும் யாம் பாடி வைத்தவம் தேர்ந்து மகிழ்ந்தேலோரெம்பாவாய். சௌமியதா மாத்திரமயே ஸ்ரீசாயாஸ்து மங்களம் மங்களாசாசனபரேர்மதாச்சாரிய புரோகமைः சமாய மங்களம் மங்களம் நரசிம்ஹாய மங்களம் குணசிந்தவே மங்களானாம் நிவாசாய யாதாத்ரீசாய மங்களம். ஸ்வோச்சிஷ்டம
శ్రీభూశక్త్యై చ ధీమహి
பரமலீலா பிரச்சோதயாத்.
தேவதெய்வ போத்தும் பொருள் கேளாய் பெத்தம்மையத்துன்
உனக்கே நாமாச்சேவோம் அத்தேனந்தாமங்கள் மாத்தேலோரெம்பாவாய்.
சுருகாலே வந்துன்னை சேவித்தோ ஒரு பொற்கா
சகடம் கலக்கரிய காலோச்சி வெள்ளத்தளவில் துயில மலர்ந்த வித்தினை உள்ளத்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் வெள்ளமிருந்த அறிகின்ற பேரளவம் உள்ளம் புகுந்து மகிழ்ந்தேலோரெம்பாவாய். கோதை பிறந்த போர்.
తాపత్రయం పుள்ளிన్వాయ్ తుళ్ళుం శిలంబినహాన్ ఉళ్ళరయిన్ కోయిలు. చూడు, లేవమ్మా, బయట పక్షులన్నీ కూస్తున్నాయి. మనం పొద్దు పొద్దున లేవగానే పక్షులన్నీ కూడా బాగా కిచకిచ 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 అంటున్నాయి, లే అని చెప్తుంది. మనం సుప్రభాతం చేస్తున్నా కానీ భగవంతుని యొక్క సుప్రభాతంలో ఏం చెప్తాం? పక్షిస్వనాశ్చ పరిత పరిసంపదంతి కూజంతి కోకిల గణాః కలకంఠరావైః అని చెప్పేసి చెప్తుంది. స్వామి లేవయ్యా, మేమందరం మీ ఆలయానికి వచ్చాము, అన్ని కూడా కిచకిచ కిచకిచ కూ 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 అంటున్నాయి పక్షులన్నీ కూడా, లే తండ్రి అని చెప్పి లేపుతాం మనం పొద్దున సుప్రభాతంలో. అలాగే ఈరోజు గోదాలమ్మ వారు కూడా గోపికా స్త్రీని ఒక స్త్రీని ఇంటికి వెళ్ళి తలుపు తట్టి, లే తెల్లవారుతోంది, మనం అందరం ఆలయానికి వెళ్ళాలమ్మా అని చెప్పేసి ఉండి పిలుస్తుంది. అప్పుడు ఆ గోపికా స్త్రీ లోపలి నుంచి అంటుంది, మీరు నిద్రపోకుండా నా నిద్రనంతా పాడు చేస్తున్నావు ఎందుకు? మీరు లేవ మీరు లేవడమే కాకుండా మీరు మీకు నిద్ర పట్టడం లేదు, ఏదో విధంగా మీరు లేచి నన్ను లేపాలని చూస్తున్నారు, అవన్నీ చప్పుడేం కాదు అని చెప్పేసి ఈ లోపల ఉన్న గోపిక స్త్రీ అంటుంది. అండి పల్లిరయన్ కోయిలిల్ వెల్లి విషంగం పేరరవన్ కేటిలయో, మన ఆలయంలో కృష్ణ పరమాత్మ ఆలయం ఉంది, ఆలయ గోపురం మీద గరుత్మంతుడు ఉన్నాడు, ఆ యొక్క గంటల ధ్వనులు అవుతున్నాయి, ఋషులు మునులు మొదలగు వారందరూ కూడా హరే రామ హరే రామ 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 హరే హరే అని పిలుస్తున్నారు, హరే కృష్ణ హరే కృష్ణ అని పిలుస్తున్నారు. ఎందుకు అంటే హరిర్ హరతి పాపాని దుష్ట చిత్తైరభిస్మృత అనిశ్చయాపి సంతుష్టో దహత్యేవతి పావక. నిన్నటి పాసంలో చెప్పారు, మనం గనక నామస్మరణ చేస్తే ఒక పత్తి పెద్ద పత్తి గడ్డి పత్తితో కూడుకున్న పెద్ద బిందెలు ఉంటుంది, దాంట్లో ఒక చిన్న మిరుగుడు పడినటువంటి అగ్ని పడితే ఏమవుతుంది, అదంతా కాలిపోతుంది మొత్తం, పెద్ద పత్తి అయినా ఒక చిన్న మిరుగుడు. అలాగే మన నామస్మరణ అనేటువంటిది మన పాపాలన్నింటి కూడా ఆ పత్తిని ఏ విధంగా అగ్నితో దహింపజేస్తుందో ఆ విధంగా మన యొక్క పాపాలన్నీ కూడా దహింపజేస్తాయి. నువ్వు లే, మనం ఆలయానికి వెళదాం, యమునా నదిలో స్నానం చేద్దాం అని చెప్పేసి చెప్తుంది. పిల్ల ఎలుందిరా, ఓ చిన్న పిల్ల, వీళ్ళందరూ ఎంత చిన్న చిన్న పిల్లలంటే ఐదు ఆరు సంవత్సరముల పిల్లలే. చిన్నతనంలో పిల్లలందరూ ఒక దగ్గర చేరి ఆడుకుంటున్నారు, పిల్లల కోన అవి ఆడుకుంటారు. అలాగే మనం దేవుని దగ్గరికి వెళదాం, భగవంతుని దగ్గరికి వెళదాం అని ఈ గోదా అమ్మవారు ఈరోజు ఒక గోపికా స్త్రీని లోపల ఉన్నటువంటి స్త్రీని మెలక పిలుస్తుంది. మునివర్గళం యోగిగళం, ఆ యొక్క పరమాత్మ దర్శనం కొరకు ఎక్కడెక్కడి మునులందరూ కూడా వచ్చేసి అక్కడ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఆ యొక్క యమునా నది తీరంలో పెద్ద పెద్ద కుటీరాలను వేసుకొని వాళ్ళందరూ కూడా మెడిటేషన్ చేసుకుంటూ ఆ తెల తెల్లవారుతున్నటువంటి హిమవంతమైనటువంటి చలికి ఆ యమునా నది స్నానం చేసి ఉద్యుక్తులవుతున్నారట. చూడండి, వాళ్ళందరూ కూడా లైన్గా వెళుతున్నారు గుడికి వెళ్ళాలని, ఒక వరుస క్రమంలో వెళుతున్నారమ్మా, నువ్వు బయటకు వచ్చి చూడు ఫస్ట్. వాళ్ళందరూ వెళుతూ మనం వాళ్ళతో పాటు వెళ్ళాలి. ఎప్పుడే కానీ సజ్జన సాంగత్యం దుర్జన సాంగత్యం రెండు ఉంటాయి. సజ్జనులతో కూడినట్టయితే మంచి నడవడి వస్తుంది, దుర్జనులతో కూడుతున్నట్టయితే అవే అలవాట్లు వస్తాయి. కాబట్టి మనం ఎప్పుడు సజ్జనులతోనే వెళ్ళాలి అని చెప్తుంది. మునులు వాడు బాగా జపం చేసిన వాడు, వాడు బాగా తపస్సు చేసి భగవంతుణ్ణి మనస్సులో ధ్యానించి భగవత్ ప్రత్యక్ష వాళ్ళు పొందినటువంటి వాడు. అలాంటి వారి ద్వారా మనం వెళ్ళినట్టయితే మనకు కూడా ఆ పుణ్యం వస్తుంది. కాబట్టి మీరందరూ లేవండి, లేచి మనం అందరం వెళదామని చెప్పేసి చెప్తుంది. దుష్టచిత్తైరపిస్మృత అనిశ్చామ సంతుష్టో దహచ్చేవతి భావక. దీంట్లో ఇక్కడ పూతన పూతన సంహారం చేసినటువంటి వాడు అని చెప్తుంది.
தருளேலோரெம்பாவாய்.
தூபங்கமய துயிரணமேல் மலரும் மாமான் மாடே மணிக்கரவந்தார் திரவாய் மாமீரவரை பேரோ.
வாய் வீழ்ந்த கும்பகரணம் தோத்து மனக்கே பெருந்தியல் தான் தந்தானோ. வெள்ளத்தரவில் துயில மலர்ந்த வித்தினை உள்ளத்துக் கொண்ட முனிவர்களும் யோகிகளும்.